కేవలం మాటల్లో ఆదర్శాలు వల్లించగానే బాధ్యత తీరిపోయినట్టు కాదు. అడుగడుగునా మద్దతుగా నిలవాల్సి ఉంటుంది. ఒకరి సంతోషంలో మరొకరి సంతోషం వెతుక్కోవాలి. ఒకరికి ఒకరు సహాయం చేసుకోవాల్సి ఉంటుంది. బంధువుల్ని చూసుకోవటం కేవలం భార్య బాధ్యతేనా? అలా అని ఎక్కడ రాసుంది? నీళ్లు ప్రతి మనిషికి అవసరమేగా తాత్యా. మరి నీళ్లు పెట్టటం కేవలం ఆడవాళ్ల బాధ్యత ఎలా అవుతుంది? మహల్సాపతి గారు, పిల్లలకి తల్లితో పాటు తండ్రి అవసరం కూడా ఉంటుంది. మరి తల్లికి పని ఉందనుకోండి, అప్పుడు మీరు కూడా ఇంట్లో ఉండి పిల్లల్ని చూసుకోవచ్చుగా. నువ్వు ప్రతిసారి భార్య బాధ్యత, తల్లి బాధ్యత గురించి మాట్లాడుతూ ఉంటావు. మరి ఒక భర్తగా, తండ్రిగా నీకు మాత్రం బాధ్యత లేదా? నీ పనులు నువ్వు స్వయంగా చేసుకోలేవా? నీ లెక్క ప్రకారం భార్య నీ అవసరాలన్నీ నువ్వు చెప్పకుండా పూర్తి చేసేయాలి. ఎందుకంటే నీకు చెప్పాలన్న బాధ్యత కూడా లేదు. ఒకవేళ భార్య అలా చేయకపోతే తను తప్పుడు మనిషి. వాళ్ళు నీ తల్లిదండ్రులు. మరి వాళ్లని చూసుకునే బాధ్యత మొత్తం నువ్వు నీ భార్య మీద మోపేసి నువ్వు చేతులు పైకెత్తేసి కూర్చుంటే సరికాదు కదా చందు.